రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, మనం అయితే ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే కొన్ని ప్రాంతాల్లో నాట్లు అయిపోయినాయి అనమాట. నాట్లు అయిపోయిన వారు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు వచ్చేసి ఏమవుతున్నాయంటే మనకైతే వరి కర్రలు అయితే గ్రోతింగ్ అయితే లేవు అనమాట. దీనికి తోడు ఏమవుతుందంటే పసుపు రంగులోకి మారడం, అలాగే పొటాష్ లోపంతో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకేమవుతుందంటే వేరుకుళ్ళతోటి నెక్స్ట్ మొక్కలు అయితే చనిపోతున్నాయి అనమాట. వీటి నియంత్రణకు మనకు మంచి మందులు ఏమున్నాయి, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్లను అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, దాదాపుగానైతే మనకైతే ప్రధానంగా వరి సాగు చేసే రైతులు ప్రధానంగా ఏం చేస్తున్నారంటే ప్రతి సంవత్సరం వరిని సాగు చేయడం వల్ల ఏమవుతుందంటే వరికైతే ప్రధానంగానైతే మనకైతే పోషకాల లోపం అనేది సర్వసాధారణం అయిపోయిందనమాట. అది ముఖ్యంగా మనకైతే ఈ యాసంగిలోనైతే పోషకాల లోపం అనేది మనకైతే ఎక్కువగా కనిపిస్తుంది. ప్రధానంగానైతే మనకైతే జింకు లోపం అలాగే పొటాష్ లోపం అయితే ఎక్కువ శాతం కనిపిస్తుంది అనమాట. వీటికి తోడు ఇంకా ఏమవుతుందంటే ఈ చలి ప్రభావం కారణంగా ఏమవుతుందంటే తెగుళ్ళు కూడా రావడానికి అయితే ఎక్కువ శాతం అయితే అవకాశం ఉందన్నమాట. అయితే ముఖ్యంగా ఇంకా మెయిన్ కారణం వచ్చేసి ఏమవుతుందంటే కొన్ని ప్రాంతాల్లో ఏమవుతుందంటే వేరైతే కుళ్ళిపోవడం అయితే జరుగుతుందన్నమాట, మొక్కలు అయితే చనిపోతున్నాయి. అలాగే ఏమవుతుందంటే మనకైతే రైతులు అయితే తీవ్రంగా సమస్య అయితే ప్రధాన సమస్య అనేది చెప్పవచ్చు అనమాట ప్రజెంట్ అయితే. అయితే మెయిన్గా మనం డీప్గా మనకు సమస్యలను అయితే ముందుగా మనం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. అయితే వరిని మనం అంటే మనం నాటు వేసే ముందుగా రైతులు ఏం చేస్తున్నారంటే మనం మెయిన్గా మనం అయితే ప్రతిసారి వరిని సాగు చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఖరీఫ్లో సాగు చేసినటువంటి వరి మడులు ఏవైతే ఉన్నాయో మనం వాటిని అంటే కోత కొయ్యగానే మనం ఎలగడ దున్నుకోవడం వల్ల మనకైతే మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. కానీ రైతు సోదరులు ఏం చేస్తారంటే కొద్దిమంది రైతులు ఏం చేస్తారంటే బురద పదుల్లోనే వరిని కోయడం, అలాగే మళ్ళీ అదే బురద పదుల్లోనే మళ్ళీ మనం మడిని మళ్ళీ ఎమ్మటే దున్నడం అయితే చేస్తారు అనమాట. నారు పోయక ముందుకే దున్నుతారు. అంటే దున్నడానికి అంటే నాటు వేయడానికి చాలా టైం ఉన్నా కానీ మనకైతే ముందే దమ్ము చే చేసి అయితే పెడుతున్నారు అనమాట. దీని కారణంగా ఏమవుతుందంటే ప్రస్తుతం వస్తున్నటువంటి అంటే వరిలో వస్తున్న సమస్యలకైతే కారణం అని అయితే చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఎక్కువ శాతం దున్ని దున్ని బాగా ఎక్కువ శాతం అయితే దున్నుతారు అనమాట. బాగా దున్నుతారు. దున్నడం వల్ల ఏమవుతుందంటే మొక్క అంటే మొక్క కూడా కుదురుకోకుండా ఉండడానికి మొత్తం మట్టి కూడా బిర్రుదనంతో లేకుండా మొత్తం లూజ్ అయిపోతుంది అనమాట. దీని కారణంగా ఏమవుతుందంటే నెక్స్ట్ నెక్స్ట్ మనం ఏది వేరుకులు రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకేముందంటే ఇతరత్ర తెగులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మెయిన్గా ఇంకా ముఖ్యమైన మనకు సమస్య మనం ఈ సమస్యలు రావడానికి కారణం చూసినట్లయితే నాట్లు వేసిన తర్వాతకి నాట్లు వేసిన తర్వాతకి రైతు సోదరులు ఏం చేస్తారంటే వరి మడులను అయితే నీటిని అయితే అధికంగా మెయింటైన్ చేస్తారనమాట. దీని కారణంగా ఏమవుతుందంటే వరి మొక్కకైతే గాలి అలాగే వెలుతురు ఈ సూర్యరశ్మి ఏదైతే ఉందో ఇది తాకినప్పుడు మాత్రమే మొక్కలు అయితే గ్రోతింగ్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇవి గాలి వెలుతురు తగలకపోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఏదైతే ఆఖరి దుక్కులో వేసినటువంటి ఎరువులు అయితే ఏవైతే ఉన్నాయో అవి మొక్క తీసుకునడానికి కూడా మనకు అయితే అవకాశం అయితే ఉండకుండా పోతుందన్నమాట. దీని కారణంగా ఏమవుతుందంటే లోపల మనకు అయితే రసాయన చర్య అనేది జరుగుతుందన్నమాట. దీని కారణంగా మొక్కలోనైతే తెగులు రావడానికి అయితే ప్రధాన సమస్య అనేది చెప్పవచ్చు అనమాట.
ఫ్రెండ్స్, మెయిన్గానైతే మనం అయితే అంటే మీరు కొన్ని అబ్జర్వేషన్ చేయండి. మనకు ఏవైతే మన వరిమడిలో మనకు కొన్ని ప్రాంతాల్లో అయితే మిర్ల దగ్గరనే వరి పొలం అయితే మంచిగా ఉంటుంది. అలాగే నీళ్లు బాగా నిలిచిన చోట ఏవైతే ఉంటుందో అక్కడనైతే మనకైతే వరి అయితే చనిపోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ప్రజెంట్ మనకి ఎక్కువ శాతం అయితే ఇలాంటి సమస్య అయితే వస్తున్నాయి అనమాట. అయితే రైతు సోదరులు అయితే ఎక్కువ శాతం అయితే అధికంగా నీటిని నిల్వ ఉంచడం, అలాగే ఏంటంటే ప్రతిసారి కొత్త నీటిని ఇవ్వకుండా అలాగే నీటిని మళ్ళా కట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు మురుగునీరుగా మారి ఈ చలి ప్రభావం కారణంగా మనకైతే ఏమవుతుందంటే ఈ నీరు అనేది మనకైతే ఎక్కువ అంటే మనం ఈ వాతావరణం చల్లగవడంతో కావడం వల్ల మనకేమవుతుందంటే మురికి నీరుతో మారడంతో పాటుగా ఏమవుతుందంటే కిందికి మనకు గాలి వెలుతురు పోకుండా ఉండడం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది మనకైతే బిరుదనంతో ఉండకుండా మనకైతే కాలు పెడితే మనకు లోపలికి పోవడానికి అయితే సింపుల్గా పోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకైతే మెత్తగా పోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటంటే మనకు మనకు దీని కారణంగా మనకైతే తెగులు రావడానికి అయితే ప్రధాన సమస్య అనేది చెప్పవచ్చు అనమాట. అయితే వీటిని మనం ఏ విధంగా అధిగమించాలి, అసలు నివారణ చర్యలు ఏందనైతే మనం అయితే ముందుగా చూద్దాం. నెక్స్ట్ మనం అయితే ప్రతి రైతు మిత్రుడు చేయాల్సిన పని ఏంటంటే మనం నాటు వేసిన కానుంచోని మనకు ఏదైతే నాట్లు వేస్తామో నాట్లు వేసిన కానుంచోని మనం అయితే వరిమడిలోనైతే మనం ఒక టూ డేస్ వరకు కూడా మనం అయితే నాటు వేసిన తర్వాతకి మనం టూ డేస్ వరకు కూడా మనకైతే మంచిగా అన్ని నాలుగు మూలలుగా ఉండేటట్టు ఉంచాలండి. తర్వాతకి మనం మెయింటెనెన్స్ నీటిని ఏ విధంగా చేయాలంటే అడపాదడప మనం నీటిని అయితే ఆరపెడుతూ మనం వరి మొక్కకైతే గాలి వెలుతురు తగిలే విధంగా ఉండాలన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే మనం అందించినటువంటి ఎరువులు కూడా వరి మొక్క కొన్ని సందర్భాల్లో తీసుకుని కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకు వరి మొక్కకు మన గాలి వెలుతురు ఎప్పుడైతే అందుతుందో మనం ఇచ్చేటువంటి న్యూట్రియంట్స్ కూడా అవి తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం ఆఖరి దిక్కులో వేసినటువంటి ఏవైతే ఉన్నాయో ఈ డిఏపి కానీ అలాగే మనకు ఇతరత్ర ఏవైనా మనకు కాంప్లెక్స్ ఎరువులు ఏవైనా ఉన్నాయో అవి కూడా తీసుకోకుండా ఉంటాయి అనమాట. దీని కారణంగా మనకైతే గాలి వెలుతురు తలగకుండా ఉండడం కారణంగానే మనకైతే ప్రస్తుతం వస్తున్నటువంటి వరిలో వస్తున్నటువంటి ప్రధానంగా ఈ సమస్యలు అనేది చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకు వేరుకుళ్ళు అయితే అధికంగా వస్తుంది, అలాగే ఈ జింకు లోపం వస్తుంది, అలాగే పొటాష్ లోపం ఈ మెయిన్గా అయితే మనకైతే ఈ కనిపిస్తున్నాయి అనమాట. జింకు లోపం మనకు నియంత్రణకైతే మనం మనం ఆఖరి దమ్ములో కనుక మనం అయితే జింకు సల్ఫేట్ని ఒక ఎకరాకు ఒక పది కేజీల వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ చౌడు భూమి ఉంటే మాత్రం మనం ఇరవై కేజీల నుంచి మనం ఇరవై ఐదు కేజీల వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ కనుక మనం ఈ జింకు సల్ఫేట్ని కనుక మనం ఆఖరి దమ్ములో కనుక వేయకపోయినట్లయితే మనం వరిపైరు నాటిన తర్వాతకి మనం పదిహేను రోజుల లోపల కూడా మనం జింకు మనం ఏదైతే ఉందో మనం ఎఫ్ఎంసి వారి జింకు జినట్రా అని మనకైతే మనకు సెవెన్ హండ్రెడ్ అనేది దొరుకుతుంది అనమాట. దీన్ని స్ప్రే చేయడం ద్వారా మనం అయితే వరిలో అయితే జింకు లోపాన్ని అయితే నియంత్రణ చేయొచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ ఇంకా ఏంటంటే fmc legend అని కూడా దొరుకుతుంది మనకు. ఇది మనకు పొటాష్ లోపం ఉంటే మాత్రం మనం దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకైతే పొటాష్ లోపాన్ని అయితే నియంత్రణ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మనం ఇచ్చేటటువంటి ఎరువులని మనం ఈ వరి పైరు మొక్క మనం కరెక్ట్గా తీసుకోవాలంటే మెయిన్గా ఇక్కడ ప్రతి రైతు మిత్రుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనం వరి మొక్కకు అనేది మెయిన్గా అయితే ప్రతి రైతు మిత్రులు అయితే మరి మరి ఇది గుర్తుంచుకోండి. ఏంటంటే వరి మడిలో కనుక నీటిని అయితే ఎక్కువ శాతం అయితే మళ్ళీ కట్టొద్దండి. దీని కారణంగా ఏమవుతుందంటే వరి మొక్కకైతే మనం గాలి వెలుతురు ఇది సరిగ్గా అందకపోవడం వల్లనే మనకు లోపల ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో అది కూడా బిరుదనంతో ఉండదన్నమాట. ఎప్పుడు లూజ్దనంతో ఉంటుంది. మనం అడపదడప ఆరబెట్టడం వల్ల నేల అనేది బిరుదనంతో ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనం అడపదడప ఆరబెట్టడం వల్ల ఈ అడపబెట్టిన ఇది ఆరబెట్టిన క్రమంలో ఏమవుతుందంటే మనం సూర్యరశ్మి కావచ్చు, అలాగే మనకు నెక్స్ట్ ఏదైతుందంటే మనకి గాలి కూడా కావచ్చు, మొక్క వేర్ల వరకు కూడా వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. వేరు వ్యవస్థ అభివృద్ధి చెందితేనే మొక్క అయితే వేగంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రతి రైతు మిత్రుడు అయితే గమనించండి. నెక్స్ట్ మనం వేరుకుళ్ళని నియంత్రణ చేయడానికి మనం అయితే plantomycin అయితే స్ప్రే చేయడం ద్వారా నియంత్రణ అయితే చేయవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే మనం ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న మనం ఏవైతే మందులు మందులు అయితే స్ప్రే చేయమని చెప్తున్నామో మెయిన్గా మనం పాటించవలసిన జాగ్రత్తలు ఏంటంటే పొలాన్ని అయితే అడపదడప ఆరబెట్టండి. మనం ఆరబెట్టడం వల్లనే మనకైతే ఈ న్యూట్రియంట్స్ లోపం ఉన్నప్పుడు కూడా మనం స్ప్రే చేసినప్పుడు కూడా అవి రికవర్ కావడానికి అయితే అవకాశం ఉంటుంది. కానీ మనం వరిలో మనం అధికంగా నీటిని నిల్వ ఉంచడం ద్వారా ఏమవుతుందంటే ఇలాంటి లోపాలు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఏదైతే మనం ఈ యాసంగికి మనం సిద్ధమయ్యే క్రమంలో మనం ఇంతకుముందు కోసినటువంటి పంట యొక్క అవశేషాలు మనం ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా మనకు నేలలో కూడా కలిసిపోకుందుకే మనం అయితే కొన్ని సందర్భాల్లో అయితే నాట్లు వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఏదైతే ఆ కొయ్య ఉందో అది మురిగిపోకుండా నీళ్ళలో అయితే కలిసిపోకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. దీని ద్వారా కూడా మనకైతే వరిలో అయితే న్యూట్రియంట్స్ లోపం అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏదైతే ఈ వరి కొయ్య ఉంటుందో మనం దున్ని మనం దున్నిన తర్వాతకి మనం సూపర్ చల్లినట్లయితే మనకైతే పూర్తిగా మురిగిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం మెయిన్గా చేయాల్సిన వర్క్ ఏంటంటే మనం నెక్స్ట్ ఏంటంటే మనం ఏదైనా కానీ న్యూ ఇది మనం ఎరువులు అందిస్తున్న క్రమంలో ఏదైనా సమయంలో కానీ నీటిని అయితే పూర్తిగా తీసివేసి ఈ మనం యూరియా చల్లుతున్నప్పుడు కానీ మనం ఇతరత్ర మనం ఏవైతే ఉన్నాయో న్యూట్రియంట్స్ ఇచ్చేటప్పుడు మనం నీటిలో వేయగానే ఎమ్మటే కరిగిపోయేటవి ఏవైతే ఉన్నాయో మనం బురద పదంలోనే వేయడం ద్వారా మనకైతే నీళ్ళలో అయితే తొందరగా కరగడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. వేస్టేజ్ ఎక్కువ కాకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. కొద్దిమంది రైతు మిత్రులు అయితే ఏం చేస్తారంటే అధిక నీటిని పెట్టి మనకైతే ఈ ఎరువులు అయితే చల్లడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇదైతే చాలా వరకు అయితే తప్పు చేస్తున్నారనే నేనైతే చెప్పగలను అనమాట. ఎందుకంటే మనం చేసినటువంటి ఏదైతే ఉందో అదైతే పూర్తిగా మనం అయితే వరి మొక్కకైతే అందకుండా వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్ మనమైతే నెక్స్ట్ మెయిన్గా అయితే ప్రజెంట్ అయితే ఉన్నటువంటి ఏవైతే పసుపు రంగులోకి మారడం, అలాగే ఈ పొటాష్ లోపం అయితే అధికంగా ఉంటుందన్నమాట. మనకు వరి మొక్క కనుక పసుపు రంగులోకి మారితే మాత్రం అది పొటాష్ లోపం అని అయితే చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకు వరిలో జింకు లోపం అనేది వరి మొక్కకైతే ఏవైతే ఉన్నాయో మన వరి మొక్క యొక్క సైడ్ మధ్య ఈనెలు ఏవైతే ఉన్నాయో అవి మనకు ఇటుక రంగులోకి మారుతాయి అనమాట. దీన్ని మనం జింకు లోపంగా చెప్పడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇవి గమనించినప్పుడైతే జింకు లోపం అని చెప్పవచ్చు అనమాట. ఏవైతే మనకు వరి మొక్క యొక్క ముదురు కర్రలు ఉన్నాయో అవి అవి జింకులు అంటే మన ఇటుక రంగులోకి మారిపోతాయి అనమాట. నెక్స్ట్ ఇంకేంటంటే కొన్ని మొక్కలు ఏమో గ్రోతింగ్ ఉంటాయి, కొన్ని మొక్కలు గ్రోతింగ్గా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. ఇవి మనం జింకు లోపంగా చెప్పవచ్చు అనమాట. మనం కనుక ఈ జింకు లోపాన్ని మనం గమనించినప్పుడు ఎమ్మటే మనం స్ప్రే చేసి మనం నియంత్రణ చేయకపోతే మాత్రం వరి మొక్క అయితే ఆశించినంత గ్రోతింగ్ ఉండదు. అలాగే మనకైతే పిలకలు కూడా తక్కువ రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకా మనం మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఖచ్చితంగా ఈ వరి పైరుని మాత్రం నాట్లు వేసిన తర్వాతకి మాత్రం అడపాదడప ఆరబెడితేనే వరి మొక్క అయితే ఆరోగ్యంగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనం నీటిని అయితే అధికంగా నిల్వ ఉంచడం వల్ల మనకి చాలా వరకు అయితే సమస్యలు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. వేరుకులు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇతరత్ర మనకు ఏవైనా మనకు తెగులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజెంట్ అయితే చలి వాతావరణం ఉంది. దీని కారణంగా ఏమవుతుందంటే పైన చల్లని వాతావరణం, మళ్ళీ అలాగే మనం నీ వరిలో నీటి మొక్కకు అధికంగా నీరు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ నీరు కూడా మనకైతే చల్లబడడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని పైన చల్లని మంచు కురవడం, కింద చల్లని నీళ్లు ఉండడం వల్ల వరి మొక్క అయితే ఉక్కిరి బుక్కిరి అయితే కావడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పటికప్పుడు మనం అయితే కొత్త నీటిని ఇవ్వడం ద్వారా అయితే మనకైతే వరి మొక్కనైతే ఆరోగ్యంగా చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ప్రతి ప్రతి రైతు మిత్రుడు ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే వరి అడపా దడప వరిని అయితే ఆరబెట్టాలన్నమాట. దీని దీనివల్ల ఏమవుతుందంటే వరి మొక్క అయితే ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనం ఈ లోపాలు వచ్చినప్పుడు ఏదైనా న్యూట్రియంట్స్ వచ్చినప్పుడు కూడా మనం లోపాలు వచ్చినప్పుడు కూడా స్ప్రే చేసినప్పుడు కూడా మనకైతే అదే తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అంతేగాని మళ్ళీ మనం న్యూట్రియంట్స్ లోపం గుర్తించిన తర్వాత మనం స్ప్రే చేసిన తర్వాత మరలా నీటిని అయితే అధికంగా పెట్టడం వల్ల మనకైతే ఎలాంటి ఉపయోగం అయితే ఉండదన్నమాట. ఫ్రెండ్స్, ఇది అయితే మెయిన్గా అయితే ప్రజెంట్ అయితే మనకు వరిలో వస్తున్నటువంటి ప్రధాన సమస్య అయితే ఇది అనమాట. మనకైతే పసుపు రంగులోకి మారడం, అలాగే జింకు లోపం అయితే అధికంగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వేరుకుళ్ళు కూడా ఉన్నాయి. అయితే వేరుకుళ్ళు మనం సోకినప్పుడు అయితే నీటిని అయితే మనం పూర్తిగా తీసేసి మనం అయితే వరి పైరుని అయితే ఆరగట్టాల్సిన అవసరం ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే నేల బిర్రు చిక్కి మనకు దానికైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు అయితే గాలి వెలుతురు అయితే అందడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మరి మరి మనం అయితే వేరుకుళ్ళు సోకినప్పుడు మాత్రం వరి పైరుని మాత్రం ఆరగట్టాలి. దీని ద్వారానే మనకైతే నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనం స్ప్రే చేసిన తర్వాతకి మందులు కూడా నియంత్రణ మందులు కూడా పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది మనం వరిలోనైతే మనకు ఏదైతే ప్రజెంట్ మనకు వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి అనమాట. మనం వరి పైరు అయితే మనకు అంటే ఎరుపు రంగులోకి మారడం, అలాగే ఈ మనం ఏమైనా మనం జింకు లోపం, నెక్స్ట్ ఏంటంటే పొటాష్ లోపంతో ఉన్నాయన్నమాట. మీరు ఖచ్చితంగా మనకు ఈ లోపాలను అయితే సవరించడానికి అయితే మనం ఈ వీడియోలో చెప్పుకున్న మందులు అయితే మనం స్ప్రే చేయడం ద్వారా మనం ఏదైనా తెగులు మందులతో పురుగు మందులతో అయితే కలిపి అయితే ఈ మందులు అయితే స్ప్రే చేయొచ్చు అనమాట. దీని ద్వారా మనం అయితే వీటిని అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మనం మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.